ఓం నమ శివాయ. కాకినాడ జిల్లా pithapuram పట్టణంలో వేంచేసి ఉన్న sri kukkuteswara swamy వారి దేవస్థానంలో ఈ నెల ముప్పయో తేదీన అంటే శుక్రవారం రోజున సామూహిక శ్రావణ శుక్రవారాలు పూజలు తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సామూహిక శుక్రవారాలకి సుమారుగా ఒక నాలుగు వేల ఐదు వందల నుంచి ఆరు వేల మంది వరకు ముత్తైదువులు వచ్చి ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించు నిర్వహించుకుంటారని మేము దానికి తగిన ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఈ ఈ ముత్తైదువులకి ఆ పూజా కార్యక్రమానికి సంబంధించినటువంటి ఆ పూజా సామాగ్రి అంతా కూడా దేవస్థానం నుండి ఉచితంగా సప్ మనము సప్లై చేస్తామండి. అలాగే ఆ సందర్భంగా వచ్చినటువంటి ఆ మహిళా భక్తులందరికీ కూడా అవసరమైనటువంటి తాగునీటి సదుపాయం కానీ, నీడ కానీ, ప్రసాదం కానీ అన్ని అన్ని సదుపాయాలని కూడా మేము పూర్తి చేయడం జరిగింది.
మరి
మహిళలకు కూడా బాత్రూమ్ సౌకర్యాలన్నీ ఉన్నాయండి. కోనేరుకు అవతల మనకి ఒక పన్నెండు బాత్రూమ్లు ఉన్నాయండి, టాయిలెట్స్
అందుబాటులో ఇక్కడ కూడా.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఈ పక్కన కూడా ఉన్నాయండి. ఈ పూజా కార్యక్రమానికి వచ్చేటువంటి ఈ భక్తులందరూ, ఈ మహిళా భక్తులందరికీ కూడా ఉదయం ఐదు గంటల నుంచి ప్రతి రెండు గంటలకి ఒక బ్యాచ్ కింద ఒక్కొక్క బ్యాచ్కి ఒక పదిహేను వందల చొప్పున మేము ఈ పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని యాడ్ చేసుకుంటాం.